వృశ్చిక రాశి వారికి జూన్ 22 ఆదివారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున తప్పకుండా మీకు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేయడం వల్ల మీకు రేపటి రోజున ప్రతికూలమైనటువంటి అంశాలని అనుకూలంగా మారబోతున్నాయి, అలాగే రేపటి రోజున తప్పకుండా మీకు ఈమె మీపై పగబట్టింది, ఇంతకు ఆమె ఎవరు, ఎక్కడున్నా తప్పకుండా మిస్ అవ్వకుండా ఈ వీడియోని చూడడానికి ప్రయత్నం చేయండి. కుంభరాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇక వృశ్చిక రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే వీరు చాలా సున్నితమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఎవరైనా ఏదైనా అంటే వెంటనే పట్టించుకొని చీటికి మాటికి అలుగుతూ చాలా బాధపడుతూ ఎంతో సున్నితమైన మనస్తత్వాన్ని అలవర్చుకొని ఉంటారనమాట. కానీ ఎంత సున్నితంగా ఉన్నా కూడా అంతే ధైర్యంగా కూడా ఉంటారండి. చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు. ఎప్పుడు కూడా ఏదో ఒక విషయాన్ని కొత్తగా ఆలోచించి మరి తెలుసుకొని ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం అనేది జాగ్రత్తగా తీసుకుంటూ ఉంటారని తప్ప అనవసరంగా ఏది కూడా అంటే అంతరార్థంగా అర్ధాంతరంగా ఏ విషయాన్ని కూడా ముగించి అలాగే ఆ విషయాన్ని ఏదైనా పట్టించుకున్నారంటే మాత్రం చివరి వరకు దాని పనైనా కానీ అంతే, కార్యమైనా కానీ అంతేనండి. రేపటి రోజున నిజంగా వీరి జీవితంలో ఏదైనా కానీ మంచి అవకాశాలైతే తప్పకుండా వరించబోతున్నాయి. ఆ భగవంతుడు ఇస్తున్నాడని కూడా చెప్పుకోవచ్చు. భగవాను యొక్క నామస్మరణ ఎప్పుడు చేసుకుంటూ ఉంటారు కాబట్టి అనుకూలమైనటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు అండి. అలాగే రేపటి రోజున ఒక వ్యక్తి మీపై విపరీతమైనటువంటి కోపాన్ని పెంచుకుంటుందని చెప్పుకోవచ్చండి. మరి ఇంతకు ఆ వ్యక్తి ఎవరు, మీకు తెలుసుకోవాల్సినటువంటి నిజాలు ఏమిటో కూడా తప్పకుండా తెలుసుకోండి. ఈ రాశివారి యొక్క వ్యక్తిత్వాన్ని అలాగే వీరు చేసేటువంటి పనులను గమనిస్తే చాలా గంభీరమైనటువంటి అలాగే కోపభావంతో ఎప్పుడు కూడా కనిపిస్తూ ఉంటారు. కానీ చాలా మంచి హృదయంతో ఎదుటి వ్యక్తులను ఏదైనా కష్టం వస్తే అనుకుంటారండి. అంటే ఎదుటి వ్యక్తులు ఏదైనా కానీ ఆపదలో ఉంటే వెంటనే రక్షిస్తారనమాట. ఎంత కష్టంలో ఉన్నా కానీ వీరు మాత్రం తప్పకుండా ఎదుటి వ్యక్తికి సాయం చేస్తూ ఉంటారు. ఏదైనా కానీ అడగకపోయినా సహాయాన్ని మాత్రం తప్పకుండా అందిస్తూ ఉంటారనమాట. ఇక మీకున్నటువంటి మీకు తెలియనటువంటి ఒక చేదు నిజం కూడా మీకు తెలిసేటువంటి అవకాశాలు రేపటి రోజున చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయండి. అంటే మీ సన్నిహితుల ద్వారా కావచ్చు, శ్రేయోభిలాషుల ద్వారా కావచ్చు, లేదంటే బంధువర్గం ద్వారా కావచ్చు, కుటుంబ సభ్యులే కావచ్చు, చాలా రకాలుగా మీకైతే ఏంటంటే ఎన్నో రోజుల నుండి చెప్పేటువంటి మీకు విషయాలన్నీ కూడా మీకు తప్పకుండా ఒక పాజిటివ్నెస్ అనేది రేపటి రోజున మీలో తీసుకురాబోతున్నారని చెప్పుకోవాలి. ఈ వ్యక్తులందరూ కూడా అయితే కొంతమంది వ్యక్తులు కూడా మీకు సలహాలు, సూచనలు అన్నీ కూడా తెలియపరచడం, మీ మంచి కోరి ఏదో ఒక విషయాన్ని మీతో చెప్పడం, ఇలాంటివన్నీ కూడా చాలా ఫేస్ అంటే ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. రేపటి రోజున మీ ఆలోచన విధానంలో చాలా గొప్ప పనులు మరియు మీరు ఎంచుకుంటారండి. ఏదైనా కానీ పనిని స్టార్ట్ చేయాలని చెప్పి చాలా రోజుల నుంచి ఆలోచించినటువంటి వారు ఆ పనిని రేపటి రోజున స్టార్ట్ చేస్తారండి.
అయితే ఇంకా బాగా చెప్పాలంటే మీకు చాలా రోజుల నుండి మీరు అనుకున్నటువంటి కొన్ని పనులు, కొన్ని వెనుకబాటు పనులు ఉంటాయి కదా. అంటే ఏది పని చేపట్టినా కూడా అందులో మీకు సమయం దొరకక ఆ పని కూడా జరగకపోవడానికి కారణం కూడా ఒకటైతే ఉందండి. అది మీలో ఏర్పడినటువంటి భయం. ఈ భయం కూడా రేపటి రోజున పూర్తిగా తొలగిపోతుంది. మీ కుటుంబ సభ్యుల వలన లేదంటే శ్రేయోభిలాషుల వలన సూచనల వల్ల మీ మంచి కోరి ఒక నిర్ణయాన్ని అయితే మీరు తప్పకుండా తీసుకోవడం అయితే జరుగుతుందండి రేపటి రోజున. అలాగే మీ మంచి కోరైతే ఎప్పుడు కానీ ఇచ్చినప్పుడు కానీ అంటే వారి కృతజ్ఞతాపూర్వకంగా ఒక పని కోసం నా కోసం కదా వీరు మనకు ఒక మాట చెప్తుంది అనేటువంటి ఆలోచనలను మీరు కలిగి ఉన్నట్లయితే ఫ్యూచర్లో మీకు ఏదైనా ఒక పనికి అనుకున్నటువంటి ఏదైనా కానీ చక్కగా ఒకరి ద్వారా కాకుండా మీ యొక్క ఆలోచన విధానంలోనే మీరు ఉన్నత స్థితికి రావడానికి ఉపయోగపడుతుందన్నమాట. మంచి మాట చెప్తే మీకు అది బెనిఫిట్ కదండి. కాబట్టి ఈ విధంగా ఆలోచించడం కూడా మంచిదే. అలాగే రేపటి రోజున కొంతమంది వ్యక్తులు ఏదైనా ఒక సలహా ఇస్తే తప్పకుండా ఆ సలహాను మీరు పాటించగలిగితే మీరు వెనుకబాటులో ఉన్నటువంటి పనులన్నీ కూడా సక్సెస్ఫుల్గా అవుతాయండి. అలాగే పనుల్లో మంచి విజయం కనిపిస్తుంది. ఇంకా చూసినట్లయితే ఈ రాశి వారికి రేపటి రోజున అంతా కూడా ఉదయం నుండి సాయంత్రం వరకు మీ పనుల్లో చాలా బిజీగా గడుపుతారండి. కొంతమంది వ్యక్తులతో అంటే మీకంటే కొంచెం తక్కువ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులతో కొంచెం గొడవలు పడేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి కాబట్టి. అలాగే ఇంకా చెప్పాలంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారంటే ఏదైనా పనిని కానీ మొదలు పెట్టినాక పూర్తయ్యేంత వరకు మధ్యలో అసలు విడిచిపెట్టరండి. ఎంతైనా కానీ వెళ్తారని చెప్పుకోవచ్చు. స్నేహితులతో కూడా ఎక్కువగా సమయాన్ని గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. మీరున్న చోట సంతోషం అనేది ఎప్పుడు కూడా వెల్లివిరుస్తూ ఉంటుందన్నమాట. అయితే రేపటి రోజున ఏదో ఒక సమయంలో కొన్ని భయంకరమైనటువంటి నిజాలను కూడా మీరు తెలుసుకోబోతున్నారండి. అలాగే మీ గుండె ధైర్యంగా ఉంచుకోవాల్సినటువంటి సమయం అని కూడా చెప్పుకోవచ్చు. ప్రతిరోజు కూడా ఏంటంటే సుఖ సంతోషాలతో నిండిపోయి ఉండాలని చెప్పి ఎక్కడా లేదండి. మనం అనుకుంటూ ఉంటాం కానీ మనకు కుదరనటువంటి పని కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క విధమైనటువంటి చిత్ర విచిత్రమైనటువంటి పరిస్థితులు కూడా మనం ఫేస్ చేయాల్సినటువంటి తప్పదు. కాబట్టి ఈ రోజులన్నీ కూడా మనం అనుకున్నట్లుగా అనుకూలంగా ఉండవు. కాబట్టి అనుకోవడం మన మూర్ఖత్వం అవుతుంది. ఆఖరికి మూర్ఖులకు కూడా అంటే రోజులు వచ్చేటువంటి కొన్ని కొన్ని వారికి అనుకూలంగా ఉండేటువంటి చాలా వరకు ఉంటాయండి. మూర్ఖులకు కూడా ఇప్పటి వరకు ఈ విషయాల భయంకరమైనటువంటి ఒక చేదు నిజం అయితే తప్పటి రోజున మీకు రేపటి రోజున తెలుసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. నిరాశపరచవద్దండి ఈ విషయం అయితే, కానీ ఒత్తిడికి కానీ గురి కాకండి. ఇక ఆ విషయం కూడా ఎవరికైనా కానీ ఒక మహిళ ద్వారా అయితే మీకు తెలుస్తుందండి. గ్రహస్థితి అనేది మీకు రేపటి రోజున కొంచెం అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ప్రతికూలమైనటువంటి సంఘటనలు కూడా మీరు చోటు చేసుకోబోతున్నాయన్నమాట. కాబట్టి రేపటి రోజున అనుకూలంగా మార్చుకోవడానికి భగవంతుడి మీద ఆధారపడి ఉండడం తప్ప ఏమీ లేదనమాట. కాబట్టి చేయవలసిందల్లా ఏమి పనిని మీరు నిత్యం చేసుకుంటూ ఉండి దైవారాధన చేసుకుంటూ ఉండడం, అలాగే నవగ్రహ ఆరాధన చేసుకొని మీ యొక్క గ్రహస్థితి అనేది పూర్తిగా మారబోతుందన్నమాట. అన్నీ కూడా ప్రతికూలమైనటువంటి సమయాలు కూడా మీకు అనుకూలంగా మారబోతున్నాయని చెప్తారండి. అయితే మీకైతే భగవంతుడి యొక్క అనుగ్రహంతో కాస్త గ్రహస్థితులు కొంచెం మీ మీద ఎక్కువగా ప్రభావం అనేది చూపించకుండా ఉంటుంది. కాబట్టి భయంకరమైన చేదు నిజాలను మీరు దైవానుగ్రహం మీద పూర్తిగా భారం వేసి భగవంతుడి అర్పించేసి మీ పనులు మీరు కనుక చేసుకున్నట్లయితే తప్పకుండా మీరైతే ఆ ప్రతికూలమైనటువంటి సమయం నుండి బయటపడతారని చెప్పుకోవచ్చు.
ఇంకైతే ఒక మహిళ ద్వారా మీరైతే ఒక మహిళ మీ మీద పగబట్టిందని చెప్పుకున్నాం కదండి. ఆ మహిళ ద్వారా మీరేంటంటే కొన్ని చేదు నిజాలను తెలుసుకుంటారండి. కాస్త ఒత్తిడికి కూడా గురవుతారనమాట. అలాగే ఆ స్త్రీ మీకు కొంచెం ఎక్కువగా కోపంగా కూడా మీపై రావచ్చండి. అంటే మీరు ఆ వ్యక్తి కావచ్చు, లేదంటే మీ కుటుంబ వ్యక్తి కావచ్చు, తెలియనటువంటి వ్యక్తి కావచ్చు, ఇంకా మీ యొక్క మంచి కోరినటువంటి చాలా రోజుల నుండి మీ మంచి కోరరు చెప్పు నటిస్తూ ఉంటారు కదా, కొంచెం రివర్స్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కొన్ని విషయాలు ఆమె దగ్గర కొంచెం అప్రమత్తంగా ఉండవలసినటువంటి అవకాశం అనేది రేపటి రోజున కనిపిస్తుంది. ఏదైనా కోపం వచ్చింది అనుకోండి, మీ కోపంలో ఏదైనా వాళ్ళు ఒక మాట అన్నారనుకోండి, కొంచెం ముందు ముందు రోజుల్లో ఏదైనా కానీ ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఆమె మీపై పగబట్టింది కాబట్టి ఆమె ఏదో ఒక విధంగా మిమ్మల్ని నాశనం చేయాలనుకునేటువంటి విధంగా చూస్తుంది. కాబట్టి అటువంటి ఛాన్స్ అనేది ఆమెకు కల్పించకుండా మీరు కొంచెం ఎక్కువగా కోపడకుండా మృదు స్వభావమైనటువంటి మాటలతో కొంచెం ఆమెను అవాయిడ్ చేయడం కానీ, లేదంటే ఆమె నుండి మీరు కాస్త దూరం అవ్వడం ఇలాంటివి చేసుకోండి. ఇక మీకు మానసికమైనటువంటి ఆరోగ్యాన్ని కలిగించే లోపు వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు పూర్తిగా విడిచిపెడితేనే మీకు మానసికమైనటువంటి ఆలోచనలు, వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు కూడా ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా పక్కన పెట్టండి. కొన్ని కొన్ని ఆలోచనలు మనల్ని మన మనసుకు తినేస్తూ ఉంటాయి. కాబట్టి అటువంటి ప్రతికూలమైనటువంటి ఆలోచనలన్నీ కూడా ఎక్కువగా మీరు చేస్తూ ఉన్నట్లయితే మీకు మానసికమైనటువంటి అనారోగ్యాలు తప్పకుండా దెబ్బతింటుందండి. కాబట్టి ఈ విషయంలో ఏదైనా కానీ మీ మనసుకు ఏదైనా కానీ అంటే వ్యతిరేకమైనటువంటి ప్రశాంతంగా ఉంచుకునేందుకు మాటలను మాట్లాడుకోవడం, దైవారాధన చేసుకోవడం, దైవానికి సంబంధించినటువంటి భక్తి గీతాలు వినడం, అలాగే భగవంతుడి సేవలో గడుపుతూ ఉండడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉండడం వల్ల ఏంటంటే మీ మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మీరు దాన ధర్మాలు చేయడం వల్ల, సంఘ సేవలు చేస్తే మీకు పూర్తిగా మీ మనసు అనేది నెగిటివ్ ఆలోచనల నుండి బయటపడుతుందండి. మీకు మనశ్శాంతి కలుగుతుందన్నమాట. ఇక రేపటి రోజున చెప్పాలంటే పాల వ్యాపారానికి సంబంధించిన వారు ఈరోజు ఆర్థికంగా మంచి లాభాలను, మంచి ప్రయోజనాలను చూస్తారండి, లాభాలను పొందుతారు. అలాగే కుటుంబ సభ్యులతో శాంతిపూర్వకమైనటువంటి మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణం రేపటి రోజున మీ జీవితంలో రాసిపెట్టి ఉంది. అలాగే మీరు రేపటి రోజున గుర్తుండిపోవడానికి దైవారాధన చేసుకుని, అంటే దైవారాధన చేసుకోలేము, మేము కొంచెం బిజీగా పనుల్లో ఉంటాము అని అనుకున్న వాళ్ళైతే కనీసం దైవనామస్మరణ అయినా చేసుకుంటే మీకు సరిపోతుందండి. కాబట్టి రేపటి రోజున ఎలాగో మీకు ఆదివారం కాబట్టి తప్పకుండా అంటే ఏదైనా కానీ అంటే సోమవారం రోజు కూడా మీరు ఓం నమఃశివాయ అనే ఒక చిన్న మంత్రాన్ని మీరు మనసులో అనుకుంటే చాలు, మనసు నిండుగా ప్రశాంతంగా ఆరోగ్యంగా కూడా ఉంటారండి. అలాగే క్రమం తప్పకుండా మీ ఇష్ట దైవనామస్మరణ చేసుకుంటూ ఉంటే కనుక మీరు రేపటి రోజున అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి రోజుగా మీరు భావిస్తారనమాట. చూశారు కదండి వృశ్చిక రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు, అలాగే రేపటి రోజున ఏ దేవతారాధన చేయడం వల్ల మీకు ప్రతికూలమైనటువంటి అంశాలని అనుకూలంగా మారబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.